బంగారం లేకపోయినా ప్రమాదమేం లేదు, ఎండి లేకపోయినా ప్రమాదమేమి లేదు, ముత్యాలు లేకపోయినా ప్రమాదమేమి. అందుకని బైబిల్ చెప్తుంది, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. అంటే ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి బంగారంతో పోల్చాడు, ఆ ముత్యాలతో పోల్చాడు. కాబట్టి ఇప్పుడు అసలు జ్ఞానము ఈ దేనికంటే గొప్పది? కొన్ని విషయాలు, సమయం లేదు కానీ కొన్ని విషయాలు ధ్యానం చేసుకుని మనము వెళ్దాం వాక్యంలోనికి. వాళ్ళకి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. నమ్మకమైన మా ప్రియ ప్రభువ, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు. మీ వాక్యపు సంగతులను మా అందరికి వినిపించమని, చేరవచ్చిన ప్రియులందరికీ వినగల చెవి గ్రహింపగల మనస్సును నిజముగా నీకు మొరపెట్టేవారుగా, నిజముగా మీ జ్ఞానాన్ని పొందేవారుగా, పరలోక సంబంధమైన మీ శ్రేష్టమైన జ్ఞానాన్ని పొంది జ్ఞానం ప్రకారంగా జ్ఞానంకు లోబడి బ్రతికేవారుగాను మీరే సహాయం దయచేయమని, ఏది శ్రేష్టమో ఏది కోరుకోవాలన్న సంగతులను నైనా మాకు నేర్పించండి. నా ప్రజలు జ్ఞానం లేక నశిస్తున్నారు అని మీరు సెలవిచ్చారు. అటుగా మీరు మీ వాక్యపు వెలుగులో నుండి, మా ఆత్మీయ దిద్దుబాటు రాయించిన లేఖనాల వెలుగులో నుంచి మా అందరితో మాట్లాడండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లుగా సహాయం అనుగ్రహించమని, వాక్యం ద్వారా నాయనా నీ పిల్లలు వాక్య జ్ఞానాన్ని పొందుకున్నట్లుగా విశ్వాసముతో నేర్చుకొని భయభక్తులతో స్వీకరించి ఆ చొప్పున నడుచుకునే భాగ్యాన్ని దయచేయమని, మరి నీ ప్రియులు ప్రభువా, మరి బల్లారాధన కార్యక్రమానికి తీసుకొచ్చిన గ్లాసులు అయితేమి, అలంకరణతో కూడిన మరి పువ్వులు నైనా మరి ప్లాస్టిక్ పువ్వుల యొక్క ఉండి మరి ప్రభా ఇవైతే ప్రభా దీవించని రావాల్సిన ప్రతిఫలము దయచేయమని, ముందున్న వాక్య సమయాన్ని మీ చేతులకి అప్పచెప్పుకుంటూ మీ ప్రియులందరినీ దీవించి పేరు పేరున మీరే మహిమ పొందుకునమని యేసు క్రీస్తు వారి పేరట స్తుతించి ప్రార్థించని వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. పిల్లరా, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం నుంచి చదువుదాం. పదకొండవ వచనం వరకు ఉంటుంది, చూడండి ఒకసారి. ఇంకా చాలా ఉంటాయండి, కాకపోతే అక్కడ చదివి తర్వాత మళ్ళా అదే సామెతల గ్రంథంలోకి వద్దాం.
ఏమి ఆశపడక?
వెండికి ఆశపడక
వెండికి ఆశపడక. ఏంటి చెప్పండి? వెండికి ఆశపడక
నా ఉపదేశమును అంగీకరించు
నా ఉపదేశములను.
అంగీకరించుడి.
దేనికి ఆశపడకూడదు చెప్పండి? చెప్పండి, దేనికి ఆశపడకూడదు? వెండికి ఆశపడక నా ఉపదేశమును ఏం చేయాల?
అంగీకరించు
ఆ దేన్ని అంగీకరించాలి? నాకు ఎండొద్దు, నాకు బంగారం వద్దు, తెచ్చిస్తానన్నా కూడా ఏమో ఏమో ఏమొద్దనాలి? నాకు ఎండొద్దు, బంగారం వద్దు, నాకేం కావాలా? వాక్యం కావాలి. ఎక్కడ మీటింగ్లు పెడితే మందిరం ఆదివారం ఆదివారం క్రమంగా వాక్యమును ఆశపడాలి. ఏం చెప్పండి? వాక్యాన్ని కోరుకోవాలి. దేన్ని ఆశించాలి చెప్పండి? వాక్యాన్ని ఆశించాలి. ఎండి ఆశ వద్దు, ఎండి కావాలని కోరుకోవద్దు. ఏయ్, మీరు ఏం చేస్తున్నారు? దూరం దూరం కూర్చోండి, దూరం దూరం కూర్చోమని చెప్పిన. అట్లా కూర్చుండే వాళ్ళకి రేపు వారంలో చాక్లెట్ ఇస్తాం చూసి, ఓకేనా? దూరం కూర్చోండి, మాట్లాడకూడదు. తర్వాత దెబ్బలు కూడా పడతాయి. రైట్. వెండికి ఆశించవద్దు, వెండికి ఆశపడవద్దు. ఆ ఉపదేశమును
అంగీకరించుడి.
ఉపదేశమును అంగీకరించుడి.
మేలిమి బంగారు ఆశింపక
మేలిమి బంగారం అంటే మరి ఏ బంగారం అది? మేలిమి బంగారమును ఆశించద్దు.
ఆశింపక
ఆశ ఎక్కువ, ఆశ ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఆ స్థలం ఉంది సరిపోతుంది కదా, పావు తలము అర్ధ తలము సరిపోతుంది కదా, ఇంకా తలం కావాలి, ఇంకా ఐదు తలాలు కావాలి, ఇంకా పది తలాలు కావాలి. ఉన్నదానితో సరిపెట్టుకోవడం అసలు వద్దు అంటున్నాడు ఇక్కడ. నేనేమో పావు తలం అర్ధతలం అంటున్నాను, అసలే వద్దు అంటున్నాడు దేవుడు. అన్నిటికంటే శ్రేష్టమైనది ఏమైనా ఉంది అంటే భార్య భర్తల మధ్య గొడవలు రాకూడదు, తగాదాలు రాకూడదు, నేను చచ్చిపోతాను నేను బతకను అనే ఆలోచనలు రాకూడదు అంటే ఏం చేయాలి చెప్పండి? ఏం కోరుకుంటే, బంగారం కోరుకుంటే ఆ యొక్క వ్యర్థమైన ఆలోచనలు రాకుండా ఉంటావా? ఆవేశాలు కోపాలు వస్తావా? రాకుండా ఉంటావా? మరి ఏది ఉంటే మనము ఆ చాలే దేవునికి స్తోత్రం, ఉన్నదానితో తినడానికి తిండి ఇచ్చావు ప్రభా, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చావు, ఉండడానికి ఇల్లు ఇచ్చావు అని మనసు ఎప్పుడు వస్తుంది? జ్ఞానం ఉన్నప్పుడు. జ్ఞానం లేని స్త్రీలు ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళే. చూడండి ఇప్పుడు చదవండి.
మేలిమి బంగారము ఆశింపక
మేలిమి బంగారం ఆశింపక
తెలివినందుడి.
తెలివి ఉంది.
జ్ఞానము.
ఏమంట? మీకు తెలివి లేదు, ఏం కోరుకోవాలి? మీకు తెలివి మేలిమి బంగారం ఆశించద్దు అని దేవుడు స్పష్టంగా క్లారిటీ చెప్తున్నాడు. బంగారాన్ని ఆశించద్దు, ఎండిని ఆశించద్దు, ధనాన్ని ఆశించద్దు. ఎందుకంటే ధనము నమ్ముకున్నవాడు పాడైపోవుననుంది. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అనింది. ఐశ్వర్యమును సంపాదించిన ప్రయాసపడకము, అట్టి అభిప్రాయములను విడిచిపెట్టము. యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చు, నరులాయాసము చేత ఎక్కువైనది కాదు. దేన్ని సంపాదిస్తున్నారు? ఆహారాన్ని సంపాదించడం కంటే
జ్ఞానము లాభము నొందుట మేలు.
జ్ఞాన లాభమునందుట మేలు. ఏ లాభం అది? జ్ఞాన లాభము గొప్పది. అన్ని లాభాల కంటే ఏ లాభం గొప్పది? జ్ఞాన లాభము గొప్పది. జ్ఞానం అంటే ఎవరితో నీవు బుద్ధి చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. నీకు జ్ఞానం లేని వాళ్ళు ప్రతి ఒక్కరితో బుద్ధి చెప్పించుకోవడమే. హే, బుద్ధి లేదా? బుద్ధి తెచ్చుకో. ఏం మాట్లాడుతున్నావు? ఏం వింటావు? ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోవాలో తెలుసా? ఏం టైం? టైం ఎంత అయింది? ఈ పాప జ్ఞానమే తెలుసు. టైం కానీ టైం అప్పుడు లేస్తుంది అని చెప్పి ఆ పిల్లల్ని, ఆ వాక్యానికి లోబడిన బిడ్డలని ఆ తల్లిదండ్రులు స్వీకరించుకుంటూనే ఉంటారు. జ్ఞానము ఎలా వస్తుంది? ఇల్లు దగ్గర ఉండి వస్తారా? టైం పాస్ చేసుకుంటూ తినుకుంటుంటే వస్తారా? మోకరిస్తే వస్తారు. దేవుడికి భయపడితే వస్తారు. దేవుడికి ఇష్టపడితే వస్తారు. అందరికంటే ఎక్కువ ఎవరు చెప్పండి? అందరికంటే ఎవరు ఎక్కువ? దేవుడు. ఆ దేవుడు చెప్తున్న మాట ఏంటి? గౌరవించా వద్దా? మీరు చెప్పండి. దేవుడి మాటలు గౌరవించాలా వద్దా? దేవుడి మాటకు విలువ ఇవ్వాలా వద్దా? దేవుడి మాటలు మనసులో పెట్టుకోవాలా వద్దా? ఎప్పుడో అన్న మాటలు ఆరు నెలలు అయితే మర్చిపోం, సంవత్సరం అయితే మర్చిపోం, ఇప్పుడు చెప్పిన వాక్యం మర్చిపోతాం. కారణం ఏంటి? లోకాన్ని ఇష్టపడుతున్నాం, ఆ పంటాలు పట్టింపులకు వెళ్ళిపోతున్నాం. అంటే పట్టించుకోవడం, నన్ను అన్నది దాన్ని పట్టించుకున్నట్టుగా దేవుడి వాక్యాన్ని పట్టించుకోవడం లేదు. దేవుడి వాక్యాన్ని పట్టించుకుందాం, దేవుడి వాక్యాన్ని గౌరవిద్దాం, దేవుడి వాక్యాన్ని నేర్చుకుందాం. అలా నేర్చుకున్నప్పుడే మనం జ్ఞానవంతులు అవుతాం. జ్ఞానం చేత ఇల్లు కట్టబడును, వివేచన చేత గదులు స్థాపించబడును దేవుని వాక్యం తెలియజేస్తుంది. యెహోవా జ్ఞానం చేత ఆకాశమును ఆయన విశాలపరిచాడు, భూమికి పునాదులు వేశాడు అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన దగ్గర జ్ఞానం ఉంది. యాకోబు రాసిన పత్రికలో అక్కడే ఉండండి. ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నాడా? అతడు ప్రభువుని అడగవలెను. అడుగువాడు విశ్వాసముతో ఎవరిని గద్దింపగా ఆయన ధారాళంగా ఇస్తాడు, ధారాళంగా ఇస్తాడు. మీరు జ్ఞానం కొరవుగా ఉంటే ఎవరు అడగాలంటున్నాడు? దేవుణ్ణి నేరుగా వెళ్ళి, ప్రభు నాకు జ్ఞానం లేదు నైనా, నిజంగా నేను జ్ఞానం ఉంటే ఇట్లా పనులు చేస్తానా? అనవసరమైన వాటికి అడుగుతానా? బంగారు కోసం, ఎండి కోసం, డబ్బుల కోసం, బట్టలు కొని పెట్టలేదని చెప్పని నేను బాధపడతానా? ఈ చిన్న చిన్న వాటికి నేను అలుగుతున్నాను, బాధపడుతున్నానంటే కారణం జ్ఞానం లేదు. కొనుక్కుంటున్నాము, ఆమెను కొని తెచ్చుకుంటున్నావు అనమాట. దేవుడు కూడా అక్కడ ఆమె అంటాడు. ఏమన్నాడు చెప్పండి? ఆమె అంటాడు. దానికోసం కాదు, ఉన్న దాంట్లో సర్ది పెట్టుకో, ఉన్న దాంట్లో సర్ది పెట్టుకో. లేని కోసం, లేని దానికోసమే వెంపర్లాడద్దండి, మీరు దాని వెనకాల పడద్దండి, దాన్ని ఆ సాధించాలని మొండి పట్టని విడిచిపెట్టండి. ఇక నుంచి ఎప్పటి నుంచి బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి, వివేచన తెచ్చుకోండి. ఇప్పుడు ఏం ఆశపడాలి చెప్పండి? ఏం కోరుకోవాలి?
దైవ జ్ఞానము.
అది ఏముంటే మన మనిషి జీవితంలో నెమ్మదిగా ఉంటాడు. నువ్వు కొంతకాలం బతకాలంటే, ఒక ముప్పై ఏళ్ళు నీ భర్తతో సంసారం చేయాలంటే అంతేనా? ఒక నలభై ఏళ్ళ అంతకంటే ఎక్కువ ఉంటారు కదా. ముందు వెనక తేడా అందరూ పోతారు. మరి మా నాయన చనిపోయా, అమ్మ చనిపోయా, అన్న చనిపోయా, తమ్ముడు చనిపోయా, ఒకరు వెనకాల పోతారు. మరి నెక్స్ట్ ఎవరో తెలియదు మనకు. తెలుసా? తెలుసా? మరి బంగారు పిచ్చి ఏంటి, ఎండు పిచ్చి ఏంటి, వాళ్ళందరూ పోయారు కదా, మనం చూసాం కదా, కళ్ళారా చూసాం కదా, నాకు కూడా సావు వస్తుంది కదా అని ఆలోచన వద్దా? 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 దాని గురించి అయినా పొద్దాసిన గొడవలు ఎందుకు నెమ్మదిగా ఉండరు, ఎందుకు ప్రశాంతంగా ఉండరు అంటే కారణం ధనాశ, డబ్బు ఆశ. వద్దు, అది మనుషులకు నెమ్మది లేకుండా చేస్తుంది. కాబట్టి మంచిది, ద్రవ్యం అన్ని దగ్గరకు వచ్చును, ఉండాలి కొంత సొమ్ము ధనం మన దగ్గర, కానీ దానికోసం పోట్లాడుకునేది వద్దు, దానికోసం గొడవలాడుకునేది వద్దు. నీతిగా, న్యాయంగా, నమ్మకంగా దేవుని కొరకు బ్రతుకు, నీతిని రాజ్యాన్ని వెతకండి, అవన్నీ మీకు ఇస్తానన్నాడు. కాబట్టి నీ ఇష్ట వస్తువులు ఏవి కూడా దానితో సాటి కాదు. సాటి రాని దాన్ని కోరుకున్నామా? సాటి అసలు మీరు చెప్పండి, ఏది సాటి అనేది జ్ఞానానికి? ఏది సాటి అనేది లేదు. జ్ఞానం గలవాడు ఎక్కడ నిలబడతాడో తెలుసా? రాజుల దగ్గర నిలబడతాడు, గొప్పల దగ్గర నిలబడతాడు. జ్ఞానం చేత ఏదైనా సాధించగలుగుతారు. ఒక ఒక బిడ్డ చదువుతుందంటే ఆ బిడ్డకి ఏం కావాలి? జ్ఞానము కావాలి. ఒక వ్యక్తి ఉద్యోగం కావాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఒక వ్యక్తి సంసారం సరిగ్గా చేయాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఆ తల్లి ఆ బిడ్డని, ఆ కుమారుని మంచిగా పెంచాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. అదంతా ఎక్కడి నుంచి వస్తుంది?
చెప్పండి? ఇక్కడికి వస్తే ఎక్కడికి వస్తే వీధుల కూడా, సీరియల్ దగ్గర, సినిమాల దగ్గర, ఆయన ఇట్లా ఏమి ఇట్లా, వాడు అట్లా బాయ్, ఈ పిల్ల ఇట్లా బాయ్ అనుకుంటుంటే వస్తాడా? చెప్పండి, ఎలా వస్తుంది? మోకరిస్తే వస్తుంది. దేవుని మందిరం దగ్గరకు వస్తే ఈ జ్ఞానం చెప్పబడుతుంది, ఇలాంటి మంచి మాటలు వస్తాయి. కాబట్టి వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకుందాం, దైవ జ్ఞానాన్ని పొందుకుందాం. కాబట్టి ఎండిని ఎదిగినట్లుగా ఎదుగుదాం. దేవుని వాక్యాన్ని, దేవుని జ్ఞానాన్ని పేజీలు పేజీలు తిప్పండి, జ్ఞానం వస్తుంది. వాక్యాన్ని చదువుకోండి, వాక్యాన్ని చదివించుకోండి. ఇప్పుడు నేను సాధించానంటారా లేదంటారు మీరు చెప్పండి? అంటే ఎక్కువ కాకుండా కొద్దిగానే సాధించానా?
సాధించాం.
సాధించాను కదా. అంటే దేవుని జ్ఞానాన్ని చదవలేకుండా నాకు చెప్తున్నానా? మరి మీకు చదవలే కదా, కొంత చదువుతారు కదా కొంతమంది.
సాధించినాం, సాధించినాం.
కాబట్టి దేవుని జ్ఞానాన్ని మనం ఏం చేయాలా? నేర్చుకుందాం, వినడానికి ఇష్టపడదాం. అప్పుడు మాత్రమే మంచిగా బతకగలుగుతాము, నలుగురిలో తలెత్తుకొని బతకగలుగుతాము, మర్యాద పొందుతాము, గౌరవం పొందుతాము. ఒక చిన్న విషయం, ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను నేను, వాక్యాన్ని క్లోజ్ చేస్తాను. కాబట్టి దేని కోరుకోవాలో దాన్ని కోరుకోండి, ఓకేనా? ఏది కోరుకోవాలి ఇప్పుడు చెప్పండి, అందరూ చెప్పండి. ఏది కోరుకోమన్నాడు దేవుడు? ఏది ఆశించమన్నాడు? మరి ఇప్పుడు నుంచి ఎండిని ఆశిస్తారా?
లేదు లేదు లేదు.
బంగారాన్ని పేరెత్తుతారా? ఎత్తద్దండి. వస్తే తీసుకోండి, తప్పులేదు. కొనిస్తే ఇప్పించుకోండి, తప్పులేదు. కానీ దానికోసం గొడవలాడద్దు. అది కావాలని చెప్పి కట్ట చేయొద్దు. అన్నం అన్నం మానేసి నీళ్లు మానేసి చేయకండి, ఓకేనా? రైట్, మంచిది.
మమ్మల్ని
ఈ సమయంలో మిమ్మల్ని అందరికీ కోరుకునేది ఏంటంటే, ఒక చిన్న విషయం చెప్తాను. మార్కు సువార్తలో ఆ విషయం కనబడుతుంది మనకు. యేసు ప్రభువు వారు ఆయన ఊరేగింపు చేస్తా ఉన్నారు. ఆయన దేని మీద చెప్పండి? నీ రాజు దీన మనసు గలవాడే దేని మీద వస్తున్నాడు? గాడిద మీద, గాడిద మీద వస్తాడని చెప్పి రాయబడింది. మంచిది, అది మార్కు సువార్తలో ఉంది. మీ ఎదురున్న గ్రామానికి వెళ్ళి వెళ్ళండి, ఆ గ్రామంలో గాడిద గాడిద పిల్ల ఉంటుంది. అయితే దాన్ని తీసుకుని రండి, గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది, దాన్ని తీసుకుని రండి అన్నాడు. వినండి, ఎవరు కోరుకున్నారు? ప్రభువే కోరుకున్నాడు గాడిని. ఎవరు కోరుకున్నారు చెప్పండి?
ప్రభువే.
ప్రభువే కోరుకున్నాడు. అది కట్టబడింది దేని చేత? కట్ల చేత. ఎట్టి శాఖ చేస్తున్నారు దాని చేత. కట్టబడిన గాడిని ప్రభు కోరుకున్నాడు. విప్పబడిన గాడిద, కట్లు విప్పబడింది. ఎక్కడా కట్టబడ్డాం, ఎక్కడా మనము ఆ ఉండిపోయి మా స్థలంలో అక్కడి నుంచి మీరు బయటకు రండి అంటున్నాడు దేవుడు. ప్రభు కొరకే మరి తేబడిన గాడిద దాన్ని తీసుకొచ్చారు ప్రభు దగ్గరికి. అలాగే గమనించండి, ప్రభు కొరకే అలంకరణ చేయబడిన గాడిద. ఏ గాడిద? ప్రభు కొరకే అలంకరణ చేయబడిన గాడిద. రెండే రెండు నిమిషాలు ముగిస్తాను.
అలాగే ఆ గాడిదకు గాడిద మీద ఎవరు ఎక్కారు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవతలకు దేవుడైన ఈ మహారాజు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు దాని మీద కూర్చున్నారు. విలువ లేని గాడిదకి ఏమొచ్చింది చెప్పండి? విలువ వచ్చింది. అలంకరణ చేశారు, బట్టలు పరిచారు. ఆ బట్టల మీద నడిచింది ఎవరు? యేసు ప్రభువా గాడిద? చెప్పండి. బట్టలు పరిచారు. మీరు దేవతలు చూస్తారు కదా, హిందువులు వాళ్ళు ఏం చేస్తుంటారు? పోతుంటే వాళ్ళు కుండ మోసుకుని పోతుంటే బట్టలు పరుస్తుంటారు కదా. ఆ ఆ యొక్క కథ ఎక్కడుంది? ఎప్పుడో వేల సంవత్సరాలు అవన్నీ కాఫీ అనమాట. ఇప్పుడు చేసేటువంటి కాఫీ కాకపోతే అప్పటికే అది అక్కడ సమాప్తమైంది, అవి చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎంత కాఫీ ఇప్పుడు లోకంలో చేసేటువంటి కాఫీ అవి. దేవుని చిత్తమైనప్పుడు చెప్పుకుందాం. వాస్తవంగా అయితే పోయిన వారంలో మీకు నేను బాప్తీసం విషయము, పరిశుద్ధాత్మ విషయం చెప్దామని చెప్పాను. కానీ మరి అది కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది కనుక దాన్ని మనము దాన్ని ధ్యానం చేయలేకపోయాం. కాబట్టి ఇప్పుడు గాడిద ప్రభువుని ఎక్కించుకొని చక్కగా అది మరి దాన్ని ఊరేగిస్తా ఉన్నారు. యేసు ప్రభు వారిని దేవుని పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, యూదుల రాజుకు జయం జయం అని అన్నారు. వినండి, అలాగా యేసు ప్రభు అది మోసుకొని పోయింది, మంచిది. ఆ ఆ సమయంలో గాడిద కూడా చూశారు, ఎంత గొప్ప గాడిద ఇది, యేసు ప్రభువుని ఎక్కించుకొని తిరుగుతుంది కదా అని. ఓ సందర్భంలో అంట గాడిదట యేసు ప్రభు లేకుండా వెళ్ళిందంట. ఏం లేకుండా? యేసు ప్రభువుని మోసపోకుండా, యేసు ప్రభువుని తీసుకోకుండా, యేసు ప్రభువుని అంగీకరించుకోకుండా, యేసు ప్రభువుని కాదనుకొని వద్దనుకొని ఒంటరికి వెళ్ళిందంట గాడిద. అప్పట్లాగే బట్టలు పరుస్తారనుకున్నదేమో పాపం, అప్పట్లాగే బట్టలు పరుస్తానేమో, ఆ బట్టలు పరుస్తానేమో అని చెప్పి నన్ను సన్మానం చేస్తాడేమో అనుకున్నదేమో గాడిద. ఎవరు రాలేదంట. ఎవరైనా వస్తారంటే దగ్గరికి ఎవరు లేకుండా పోయింది చెప్పండి? ఎవరు లేకుండా పోయింది? ఇప్పుడు గాడిదలన్నింటికి కూడా వందనాలు చెప్తారు. చెప్పండి, ఊర్లో గాడిదలు చాలా ఉన్నాయి. యేసు ప్రభువును మోసే గాడిదలు ఏ గాడిదలే? యేసు ప్రభువును మోసే గాడిదలన్నిటికీ వందనాలు చేస్తారు. వందనాలు సార్, వందనాలు సార్, మన అందరూ ఎవరు చెప్పండి? ఆ రోజు ఆ యేసు ప్రభువుని ఎక్కించుకున్న గాడిద, గాడిదలాంటి స్వభావం కలిగిన మనము ఇదిగో దేవుడు దాని నుంచి విడిపించి ఆయన మోసే భాగ్యము ఇచ్చారు, ఆయన తీసుకుని వెళ్ళే భాగ్యము ఇచ్చారు. ఇంకా వీళ్ళు ఎవరు రారు కదా అని చెప్పి గట్టిగా అరిసిందంట. గాడిద ఎక్కడ ఉంటుంది?
చాలా స్వీట్గా, చాలా మధురంగా, చాలా వినుబుద్ధిగా ఇంపు చంపుకుంటుంది కదా, అటుంటది. ఇంకా అరుపులుగా ఇల్లాక గాడిద కట్టెలు తీసుకొచ్చుకుంటారు. ఇంకా అరసవాళ్ళు అని నువ్వేనా? యేసు ప్రభు లేకపోతే, ఒకవేళ ఒక వ్యక్తి యేసు ప్రభు నమ్ముకున్నాడు అనుకోండి, రక్షణ పొందాడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడేమో వందనాలు అంటారు. ఒకవేళ పడిపోతే, లోకంలో జారిపోతే, నువ్వు నీచుడా, నువ్వు బైబిల్ పట్టుకున్నావు, ప్రార్థన చేసేవాడు, ఒక సేవలో ఉండేవాడు, లోకంలో పోయావు కదా అని చెప్పాను. వందనాలు చెప్పేవాడు వందనాలు చెప్పడు, మనం చూసుకుని తిడతా ఉంటారు. ఈరోజు గౌరవం వచ్చిందంటే అక్క వందనాలు, ఒక వారం వచ్చేప్పటికి వందనాలు అక్క అంటారు. ఇక్కడ సంవత్సరాలు తరబడి వస్తుంటే అన్న వందనాలు, నా వందనాలు అక్క, ప్రార్థన చేయండి అక్క, మా కోసం ప్రార్థన అడుగుతుంటారు. అసలు నీవే ఒకరితో ప్రార్థన చేయించుకునే దాన్ని నీకే దిక్కు లేదు. ఈరోజు నిన్ను అడిగి ప్రార్థన చేయించుకుంటున్నారంటే అర్థమేమి? చక్కగా పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, చాలా విలువలు తెలుసుకున్నావు, ఎంత గొప్ప విషయం. కాబట్టి యేసుక్రీస్తుని కలిగితే గొప్ప. నన్ను కనపరచుకోవాలని గాడి ఎక్కించుకొని తిరిగింది కాబట్టి దాని ఘనత దక్కింది. యేసు ప్రభుని కాదనుకుని వద్దనుకున్న గాడిదలు నీకు అవమానమే. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని నేర్చుకుని దైవ జ్ఞానాన్ని పొందుకున్నాం. దేవుడు ఈ తలంపులను వెలుగులో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది, బల్లారాధన కార్యక్రమంలోనికి వెళ్దామండి.